హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి చేపల పులుసు అనమాట. సో మార్నింగే మా హస్బెండ్ మార్కెట్కి వెళ్ళి చేపలు పట్టుకొచ్చారు. అండ్ దీంట్లో కొద్దిగా ఉప్పు, లెమన్ వేసుకొని మంచిగా కడుక్కొని స్మెల్ పోతుంది. ఇవి వచ్చేసి ఇంగ్రీడియంట్స్ అనమాట. సో ఇక్కడ నేను ఇంగ్రీడియంట్స్ వచ్చే మొత్తం 11 ఇంగ్రీడియంట్స్ ఉంటాయండి. ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి వచ్చేసి గసాలా అనమాట. ఒక 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను, మరి ఎక్కువ కూడా వేసేయకండి. అండ్ నువ్వులు ఒక 2 to 3 table spoons తీసుకున్నాను. సాజీరా, ఇలాచీ, లవంగ, జీలకర్ర అండ్ ఒక మామిడికాయ, కాజు, ధనియాలు, మెంతులు 2 కలిపి అండ్ ఎండు కొబ్బరి, అల్లం, వెల్లుల్లి. చేపల పులుసు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారండి. మా ఇంట్లో మేము ఇలా చేసుకుంటాం అనమాట. ఇవన్నీ మంచిగా వేయించుకొని మంచిగా పేస్ట్ పట్టి పెట్టేసేయండి దీన్ని మిక్సీలో. అండ్ ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను చేపలు ఒక 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కారం, అలాగే పసుపు, ఉప్పు ఇవన్నీ వేసుకొని దీన్ని మంచిగా మ్యారినేట్ చేసి పెట్టుకోండి పక్కకి. చేపల పులుసు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారండి. అండ్ ఈ రెసిపీ నేను వచ్చేసి మా నాన్నమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను. తనైతే చాలా బాగా చేస్తుంది అనమాట. అసలు తను చేసే కర్రీ గుమగుమలు అసలు బయట ఇంటి వాకిల్ దాకా వచ్చాయన్నమాట, చుట్టుపక్కలంతా. సో అలా ఈరోజు మా నాన్నమ్మను గుర్తు చేసుకుంటూ ఈ కర్రీ చేస్తున్నాను. కానీ నాకు కూడా తనంత బాగా రాదు ఆ మసాలాలు అవన్నీ చేయడం. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో సాజీరా, ఇలాచి, లవంగా అన్ని వేసుకున్నాక దాంట్లోకి ఒక చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ వేసుకోండి. ఉల్లిపాయ మంచి వేగాక కొద్దిగా చిటికెడు ఉప్పు వేసుకొని దాన్ని మంచి వేగాక దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం మ్యారినేషన్లో వేసుకున్నాం కాబట్టి ఎక్కువగా పట్టదు. కొద్దిగా వేసుకొని దాన్ని మంచిగా కలుపుకున్నాక దాంట్లోకి ఒక కొద్దిగా కరివేపాకు రెమ్మలు వేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాక దీన్ని మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారం. సో కారం కూడా చూసి వేసుకోండి, మనం ఆల్రెడీ మ్యారినేషన్లో వేసాం కదా. సో కొద్దిగా కారం, అలాగే కొద్దిగా పసుపు, ఉప్పు ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకున్నాక మనం పేస్ట్ చేసి పెట్టాం కదండి ఇందాక, పేస్ట్ మొత్తం దీంట్లో వేసుకొని మంచిగా కలుపుకోండి. ఆయిల్ పైకి తేలేదాకా దీన్ని మంచిగా కలుపుకోండి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు అయితే ఉందో దాన్ని మంచిగా కలుపుకొని దాని వాటర్ మొత్తం ఆ కర్రీలోకి వేసేసుకోండి. సో ఇప్పుడు నేను ఒక 1 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. అండ్ ఇవి వచ్చేసి గసాలు అనమాట. నేను ముందే వేసుకోలేదండి, ఎందుకంటే ఇవి మంచిగా మిక్సీలో అంతగా పౌడర్ కావు కాబట్టి దాన్ని మొత్తం కొద్దిగా దంచుకొని వేస్తున్నాను అనమాట. ఇప్పుడు మగ్గుతున్న ఆ పులుసులోకి ఈ చేపలన్నీ వేసుకోండి. చూసి ఎక్కువగా కలుపుకోకండి. అండ్ ఏవైతే మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయలు ఉన్నాయో అవి కూడా మంచిగా దాంట్లో కలిపేసుకోండి.
ఇది వచ్చి దంచుకున్న గసాలా పొడి అనమాట, అదంతా వేసేసుకున్నా. అండ్ లాస్ట్లో దీంట్లో మనం జీలకర్ర బాగా వేయించుకొని మిక్సీ పట్టి వేయాలన్నమాట, అప్పుడే టేస్ట్ ఉంటుంది కర్రీ. నార్మల్గా మిక్సీ పట్టి వేస్తే అంతగా టేస్ట్ ఉండదు, వేయించుకొని వేయాలన్నమాట. ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నా. ఈ కర్రీ సీక్రెట్ మంచిగా వేయించిన జీలకర్ర, ఆ స్మెల్ అసలు మాటలు చెప్పలేమన్నమాట. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా అర్థమవుతుంది. లాస్ట్లో ఇంకా 2 మినిట్స్ దించేస్తాం అన్నప్పుడు వేయాలి జీలకర్ర పొడి. అండ్ కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో టేస్టీ సింపుల్ చేపల పులుసు మా నాన్నమ్మ స్టైల్లో రెడీ అయిపోయింది. చూడండి, చూస్తుంటే నోట్లోనే వాటర్ వచ్చేస్తున్నాయి కదా, ఎంత వేడి వేడిగా ఉంది, ఎంతో yummy yummy. Thanks for watching. Love you all. Subscribe.